Tirumala శ్రీవారి మహాప్రసాదం లడ్డూ విషయంలో గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో రేగిన ప్రకంపనలు ప్రపంచవ్యాప్తంగా శ్రీనివాసుడి భక్తులను కుదిపేస్తున్నాయి. తాము జంతు కొవ్వు కలిసిన లడ్డూ తిన్నామా అన్న ఆందోళనతో భక్తులు అల్లాడిపోతున్నారు. ఇరు రాజకీయ పక్షాలు తమ రాజకీయం కోసం ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడాలు, ప్రాయశ్చిత్తాలు చేసుకోవడాలు జరుగుతున్నాయే కానీ భక్తుల మనోభావాలు ఎంతగా దెబ్బతిన్నాయన్న విషయం ఎవరికీ పట్టడం లేదు. ఇంతకీ శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదంగా స్వీకరించే లడ్డూ కల్తీ అయ్యిందా లేదా అన్న దానిపై టీటీడీ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా జవాబు చెప్పటం లేదు. నెయ్యిలో కల్తీ అయ్యిందని ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్టు చెప్తుంది. కానీ ఈ కల్తీ అయిన నెయ్యిని లడ్డూ తయారీలో వాడారా అని ప్రశ్నిస్తే మాత్రం టీటీడీ అధికారులు లేదని చెప్తుంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తలో మాట మాట్లాడుతున్నారు. తాజాగా టీడీపీ నేత పట్టాభి మాట్లాడుతూ తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్కు చెందిన నెయ్యి ట్యాంకర్లలో కల్తీ అని తేలిన 4 ట్యాంకర్లను సీజ్ చేశామని, సదరు కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టి కర్ణాటకకు చెందిన నందిని నెయ్యికి తాజా కాంట్రాక్ట్ ఇచ్చామని వెల్లడించారు.
ఎప్పుడైతే ఆ రిపోర్ట్ బయటకు వచ్చిందో ఇమ్మీడియట్ గా ఆ 4 ట్యాంకర్ల నెయ్యిని సీజ్ చేయటం, ఏఆర్ ఫుడ్స్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టడం, వారిపైన చర్యలకు ఉపక్రమించడం, ఒక విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించడం, అంతేకాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఈ వ్యవహారం పైన మొత్తం కూడా స్టడీ చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని వారి దగ్గర నుంచి రికమెండేషన్ స్వీకరించి మళ్ళీ కొత్త టెండర్ ని ఆహ్వానించి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి నందిని గీని ఆ టెండర్ ద్వారా సెలెక్ట్ చేసి నందిని గీ సరఫరాను కూడా పునరుద్ధరించడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ రిపోర్ట్ బయటకు వచ్చిందో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. దిద్దుబాటు చర్యలు ప్రారంభించడమే కాకుండా దీని వెనక బాధ్యులు ఎవరు అని కనిపెట్టడానికి విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించింది. వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్ కి నోటీస్ ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగింది. ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాథమికమైనటువంటి నివేదికని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఈ విషయంలో నేషనల్ మీడియా కూడా లోతుగా విశ్లేషించింది.
Viral. So let me repeat, the adulterated ghee was not used to make the laddus. It was rejected by the temple. Which brings us to the second question. Was Jaganmohan Reddy involved? Well, only a proper investigation can confirm that. But we will say this. Things are not as simple as they seem. Jagan's government did give out a contract to this supplier, but these ghee samples, these ghee shipments were delivered in the month of July when Jagan Reddy was not chief minister. Chandrababu Naidu had taken over, so it's too early to start assigning blame.
Can devotees trust governments to uphold their beliefs? That's the bedrock of Indian secularism. We do not separate the state from temples or churches like in the West. Here, the state plays an active role in religion, and that role is based on trust.
దీని ప్రకారం కల్తీ అయిన నెయ్యి tirumala కు వచ్చిన మాట వాస్తవమేనని, కానీ ఆ కల్తీ నెయ్యిని టీటీడీ నాణ్యతా ప్రమాణాల విభాగం రిజెక్ట్ చేసిందని స్పష్టం చేసింది. రిజెక్ట్ చేసిన ఈ నెయ్యి శాంపిల్ను పరిశోధించే ఇందులో యానిమల్ ఫ్యాట్ ఉన్నదని ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్టే ప్రస్తుతం వైరల్ అవుతున్నదని నేషనల్ మీడియా వెల్లడించింది. ఏఆర్ ఫుడ్స్ జూన్, జూలై మాసాల్లో మొత్తం 10 నెయ్యి ట్యాంకర్లను tirumala కు పంపించింది. జూన్ 12, 21, 25, జూలై 4 తేదీల్లో పంపించిన ట్యాంకర్లను టీటీడీ నాణ్యతా ప్రమాణాల ల్యాబ్ పరిశీలించి నాణ్యతను ఆమోదించింది. ఈ ఆమోదించిన నెయ్యిని లడ్డూ వినియోగానికి పంపించారు. జూలై 6న 2 ట్యాంకర్లు, జూలై 12న మరో 2 ట్యాంకర్లను టీటీడీ ల్యాబ్ రిజెక్ట్ చేసింది. దీంతో ఈ 4 ట్యాంకర్లను సీజ్ చేసి ఇందులోని నెయ్యిని అనలైజ్ చేయడానికి ఎన్డీడీబీ ల్యాబ్కు రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. అందులో కల్తీ జరిగిందని ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టే ప్రస్తుతం సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అవుతూ దుమారం రేపుతోంది. ఈ అంశాలను పరిశీలిస్తే 4 ట్యాంకర్లలో కల్తీ నెయ్యి tirumala కు వచ్చిన మాట నిజం. కానీ ఆ నెయ్యి లడ్డూ తయారీకి వెళ్ళడానికి ముందే రిజెక్ట్ అయి వెనక్కి వెళ్ళిపోయింది. కాబట్టి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడలేదని స్పష్టమైంది. శ్రీనివాసుడి లడ్డూ ఎప్పటిలాగే స్వచ్ఛంగానే ఉన్నది. ఆ శ్రీనివాసుడే తన భక్తులను అనుగ్రహించాడు.